నవీన్, టైం ఎంత అవుతుంది?
ఇప్పటిది ఒకటి నలభై.
ఒకటి నలభై మధ్యాహ్నం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే సూర్యుడు అసలే వెళ్ళలే. నేను వచ్చిన పది రోజులు అవుతుంది, ఇప్పటి వరకు సూర్యుడు అయితే కనవాలే. పొద్దున చూసినా పగలు చూసినా ఒకే మాదిరి ఉన్నది, చీకటి అయితే అస్సలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే మార్కెట్ పోతున్నాము.
ఫ్యామిలీ పాటలు కూడా పడుతుంటాయి.
ఫోన్లకు ఛార్జింగ్ గడ్డలు పెట్టుకోనికి రూమ్లో అవి వేరే ప్లగ్గులు ఉన్నాయి. ప్లగ్గులు కొనుక్కోవడానికి అయితే మార్కెట్కి వెళ్తున్నాం. అబ్బా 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 అబ్బా, ఏడ చూసినా రోడ్డు మొత్తం ఐస్ గడ్డలే ఉన్నాయి. ఇగో చెట్టు చెట్టు మొత్తం తెల్లగా మొత్తము ఐస్ గడ్డలే ఉన్నాయి. చెట్టు నిండా ఐస్ గడ్డలే, చెట్ల కాకులు లేవు, మను లేవు, మొత్తం ఐస్ గడ్డలే. ఇట్లా కురుస్తున్నది ఐస్ మొత్తం. ఏ ఆగు కాకులు, ఇంత గింత చలిలా కాకులు.
కాకులు మనుషులు లెక్క.
మరి బడికి వస్తున్నాడు వీడు. క్యాంప్ లోపల ఇది ఎగ్జిట్ పాయింట్. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళచ్చు ఈ డోర్ ఓపెన్ చేసుకొని. ఇంకా ఇటువైపు చూసుకుంటే మొత్తం వర్కర్స్ అయితే రూమ్స్ ఉన్నాయి. ఇటు సైడు బాత్రూమ్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో మనుషులు ఉంటారు. ఆ లోపల రూమ్లో తీసుకెళ్ళి కూడా చూపిస్తా. ఇవి టాయిలెట్స్ అండ్ బాత్రూమ్స్ ఉంటాయి ఇటు సైడు. ఇవి వచ్చేసి స్నానం చేయనీకి. ఇక్కడ చూసుకుంటే మీకు ఇది రెడ్ సింబల్, ఇటువైపు అంటే హాట్ వాటర్ వస్తుంది, ఇటువైపు అంటే కూల్ వాటర్ వస్తుంది. ఇది షేవర్ టైపు, డోర్స్ ఏమి ఉండవు, జస్ట్ ఇట్లా పరదా పెట్టుకొని స్నానం అయితే చేసుకోవాలి. బాత్రూంలో అయితే ఇట్లున్నాయి స్నానం చేసినకి. ప్రతి రూమ్లో కూడా హీటర్ ఉంటుంది. ఇదే హీటరు, రూమ్ మొత్తం హీట్ చేసేది ఇదే. అటు సైడ్ ఇప్పుడు మైనస్ ట్వంటీ నడుస్తుంది కదా, బాగా చల్లగా ఉంటుంది. ప్రతి రూమ్లో కూడా ఇట్లా హీటర్స్ ఉంటాయి. ఇక్కడంతా కూడా ఫేస్ వాష్ చేసుకోవడానికి, ముఖాలు కడగడానికి అయితే ఇక్కడ ఈ విధంగా అయితే సెటప్ చేసినారు. మా కిచెన్ రూమ్ అయితే ఇదే. ఇక్కడ మొత్తం బోళ్ళు బాసన్లు కడుక్కునుడు ఈ సెటప్ అయితే అయితే ఇదే. ఇది వచ్చేసి వాటర్ ఫిల్టరు, నీళ్ళు పట్టుకోనికి. ఇవేమో వాషింగ్ మిషన్ మీకు తెలిసే ఉంటుంది, బట్టలు ఉతుకోవడానికి ఆరబెట్టడానికి ఇవే మిషన్లు పనిచేస్తాయి. ఇవి వచ్చేసి హీటర్లు, ఎలక్ట్రికల్ హీటర్లు. వీటి ద్వారానే వంట చేసుకోవాలి. జస్ట్ వీటిని తిప్పేసి ఇక్కడ గంజులు పెట్టుకొని వండుకునుడే. ఇది మా కిచెను. చూసుకుంటే ఈ టైప్ అయితే ఉంటుంది. అది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు, ఎంటీ. ఏం పెట్టినా అన్నీ ఎత్తుకుపోతున్నారు అందరు రూమ్ వాళ్ళు. ఇవి వచ్చేసి మైక్రోవేవ్స్. ఏమన్నా చల్లటి ఫుడ్ మనం మిగిలింది ఉంటే ఇందులో పెట్టుకొని ఆన్ చేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్, టెన్ మినిట్స్లో, ఫైవ్ మినిట్స్లో అంత వేడైపోతుంది. మళ్ళీ మనం రూమ్లోకి తీసుకెళ్ళి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది కిచెన్ రూమ్. ఇక్కడ నుంచి మనం బయట వ్యూ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నుంచి చూసుకుంటే అటువైపు మొత్తం రోడ్డు, మార్కెట్లు ఉన్నది, మొత్తం ఐసు మంచు ఇట్లా ఉన్నది.
కిచెన్ రూమ్ నుంచి బయటకు వస్తే ఇదే రెండు వందల పదమూడు నంబర్ నాదే. ఇది రూమ్, బెడ్రూమ్. మార్కెట్కి అయితే పోయి ఒక బుక్ తీసుకొచ్చిన, చిన్నది పిల్లలు రాసుకునేది. ఎందుకంటే రూములో లెక్కలు కానీ ఏమన్నా లావాదేవీలు రాసుకోవడానికి పనికిస్తాను ఒక బుక్, ఒక పెన్ను తీసుకొచ్చిన. అట్లాగే చార్జర్లకు మనకు ప్లగ్గులు ఇవి. మన ప్లగ్గులు పెడితే పనికి వస్తలే, అవి ఎట్లుంటాయో చూపిస్తా. ఇట్లా చార్జర్ అయితే మనం పెట్టలేము ఇట్లా, అందులో సొర్రది కాబట్టి మనం ముందుగా మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చింది ఇట్లా దీన్ని దొబ్బి తర్వాత మన చార్జర్ అయితే ఇట్లా పెట్టేసినామంటే కథం. తర్వాత కేబుల్ పెట్టేసి ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. వీటి కోసం అయితే పోయినాను. ప్రస్తుతానికైతే రూమ్ ఇది మాది. మొత్తం ఎనిమిది బెడ్లు ఉన్నాయి. చూసుకుంటే ఎనిమిది బెడ్లు అంటే డబుల్ కింద ఒకళ్ళు పైన ఒకళ్ళు, మొత్తం నాలుగు బెడ్లు ఉంటే ఎనిమిది మంది అయితే ఒక రూమ్లో ఉండాలి. రూమ్ అయితే ఇట్లున్నది. ఇవన్నీ మేమే వండుకుంటాం కాబట్టి వంట వండు చేసుకునే సామాన్లు అన్నీ అక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి కబోర్డ్ బీరువా, ఇది చిన్న ఫ్రిడ్జు, ఇది షూలది చెప్పుల స్టాండ్ అది. మొత్తానికైతే రూమ్ అయితే ఇది. రూమ్ వచ్చేసి సపరేట్ బట్టలు ఆరబెట్టుకోవడానికి అన్నమాట. ఈ రూములో మొత్తం హీటర్సే ఉంటాయి. ఎవరి బట్టలైనా కానీ ఇక్కడే తీసుకొచ్చి ఆరబెట్టుకోవాలి. దీన్ని సపరేట్ బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇట్లా సెటప్ చేసి ఉంచినారు. మనం బయట ఎక్కడైనా బట్టలు ఆరబెట్టుకోవడానికి వీలు అవ్వదు. బయట అయితే అస్సలు ఆరబెట్టుకోలేము, ఎప్పుడు మంచు కురుస్తూ ఉంటుంది. చూడొచ్చు విండో నుంచి మొత్తం ఐస్ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే రూమ్లల్లో కానీ బయట వరండాల్లో కానీ బట్టలు ఎండబెట్టుకోవడానికి అలౌడ్ ఉండదు. ఇట్లా సపరేట్ రూమ్ ఉన్నది. ఇందులో అన్ని హీటర్లు ఉన్నాయి. ఇట్లా మొత్తము ఎండబెట్టుకోవటానికి బట్టలు ఆరబెట్టుకోవడానికి అన్నీ అయితే ఇట్లా సెటప్ చేసి ఉన్నాయి. ఇందులోనే తీసుకొచ్చి ఎండబెట్టుకుంటే మనకు బట్టలు అనేటివి హీటర్ల ద్వారా ఎండిపోతాయి. మొత్తం మంచు పడుతున్నది.
बस छोटे
చిన్న బస్.
बस.
మనుషులు కూడా బాగాలేరు కదా.